అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలో తెల్ల గోంగూరతో ఉప్పు గోంగూర, అంటే సంవత్సరం మొత్తం గోంగూర నిల్వ ఉండేటట్టు పెట్టుకునే గోంగూరను ఉప్పు గోంగూర అంటారు. ఈ ఉప్పు గోంగూరని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఉప్పు గోంగూర కోసము తెల్ల గోంగూరని ముదురు ఆకుల్ని, కొంచెం ముదిరిన ఆకుల్ని తెంపుకోవాలి. వాటిని కడిగి నీడ పట్టుని ఒక రోజంతా ఆరబెట్టుకోవాలి. దాంట్లో ఉన్న తేమ అంతా పోయి బాగా పొడి పొడిలాడుతున్నంత వరకు ఆరబెట్టేసుకున్న తర్వాత ఇలా కడాయి పెట్టేసి కొంచెం కొంచెంగా వేసుకొని వేయించుకొని దానిలో తేమంతా పోయి రంగు మారే వరకు వేయించుకోవాలి. దీనికి నూనె కానీ ఏమీ అవసరం ఉండదు. ఇలా ఉట్టిగానే వీటిని మాత్రమే వేయించుకోవాలి. ఇది తేమ తక్కువ ఉంటుంది, అంటే ఎర్ర గోంగూరలాగా జిగురుగా కానీ అలా ఉండదు, ముద్దగా కూడా కాదు, పొడి పొడిలాడుతూ ఉంటుంది వేంపుతుంటే కూడా. ఇలా విడివిడిగా ఆకులన్నీ కలర్ మారేటట్టు కొంచెం కలుపుకుంటూ వీటిని ఇలా వేంపుకోవాలి. చూడండి, పీచు పీచులాగా ఆకులు ఆకుల్లానే ఉంటుంది. ఇది తొందరగా దగ్గరికి అవ్వడము, మెత్తగా అవ్వడం జరగదు. కొంచెం కలిపేటప్పుడు కూడా ఎక్కువ కలవదు. 2 స్పూన్లు తీసుకొని 2 చేతులతో దాన్ని వాటిని పైకి కిందకి కలుపుతూ విడివిడిగా చేస్తూ కొంచెం కలుపుతూ ఉండాలి. ఇలా ఈ స్టేజ్లో ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకుంటూ ఉండాలి. కొంచెం కొంచెంగా చేయాలి, ఎందుకంటే కలుపుతుంటే అవి కలవదు, ఆకు పచ్చిగా ఉండిపోతుందని నేను ఒక 6 సార్లు, నాకైతే 6 సార్లు అలా తక్కువ తక్కువ వేసేసి చేసుకున్నాను. నాకు ఆకులు వరకు ఆరబెట్టిన తర్వాత ఆకులు చూస్తే అంటే అరకిలో కంటే కొంచెం ఎక్కువ వచ్చాయి. అందుకని నేను 200 గ్రాములు కళ్ళుప్పు తీసుకున్నాను దీనికోసము. కళ్ళుప్పు కొంచెం బాగా వేడి మీద కలిపితే కరుగుతుంది, లేకపోతే చల్లగా అయితే కరగదని కళ్ళుప్పుని నేను మిక్సీకి పట్టుకున్నాను. అరకిలో కంటే ఎక్కువ ఉంది కాబట్టి 150 గ్రాముల నుండి 200 గ్రాముల వరకు ఉప్పు తీసుకోవాలి. దీంట్లో మెయిన్ కలిపేదే ఉప్పు, గోంగూర ఉప్పు రెండు కలిసి పెట్టడమే, అందుకే దీన్ని ఉప్పు గోంగూర అంటారు. ఈ ఉప్పుని బాగా దీంట్లో కలిసేటట్టు కలపాలి. ఆ తేమతో కొంచెం ఆకులు దగ్గరగా అయ్యి ఊరినట్టు అవుతుంది కాబట్టి ఈ ఉప్పుని బాగా కలుపుకోవాలి. ఈ ఉప్పుని కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసి ఒక 2-3 రోజులు అలాగే పైకి కిందికి కలుపుతూ ఉంటే కొంచెం ఆ ఉప్పు కరుగుతూ ఉంటుంది. దానివల్ల కొంచెం మెత్తబడుతూ ఉంటుంది ఆకు. ఈ ఉప్పు గోంగూరని రకరకాలుగా తర్వాత పచ్చడి చేసుకోవచ్చు, అంటే పులిహోర గోంగూరలా చేసుకోవచ్చు, లేదా ఎండుమిరపకాయలు వేసి కావాల్సినప్పుడు కొంచెం కొంచెంగా తీసి చేయొచ్చు.
అలాగే కారంతో కూడా నూరుకొని చింతపండు అది వేసుకొని వేసుకోవచ్చు. అలాగే ఈ 3-4 రోజులు పైకి కిందికి కలిపిన తర్వాత ఒకసారి వీటిని రోట్లో వేసేసి దంచేసి కొంచెం ఒక 50% మెదిగేటట్టు చేసి పెట్టాలన్నట్టు. ఇది మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కాకపోతే డ్రైగా ఆకులు అలా వేస్తే కొంచెం మిక్సీలో తిరుగుతుంది, కొంచెం మళ్ళీ అంటే నీరు చేర్చం కాబట్టి అంతగా తిరగదు. కానీ అదే రోట్లో వేసుకొని దంచుకుంటే మాత్రం చక్కగా మనం కావాల్సినట్టు దంచుకొని తిప్పేసి మళ్ళీ మెదిగిన తర్వాత తీసేసుకుంటూ ఉండొచ్చు. అంటే బాగా మెత్తగా కావాల్సిన అవసరం లేదు, కొంచెం మెదిగేటట్టు కొట్టాలి. తర్వాత కొంచెం ఊరుతుంది కాబట్టి ఉప్పులో తర్వాత తర్వాత ఆకు మెత్తబడుతుంది. మేమైతే రోట్లోనే చేస్తున్నాము. ఇలా దంచి పెట్టుకొని ఒక కంటైనర్లో, గాజు బాటిల్ ఉంటే గాజు బాటిల్లో అలా పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలనుకున్నప్పుడు అప్పుడు కొంచెం ముద్దని తీసేసి, ఇది రంగు మారుతూ ఉంటుంది. ఇది చూడండి, ఇప్పుడు దంచుతుంటే కూడా కలర్ చేంజ్ అవుతుంది, కొంచెం కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. దీన్ని నల్ల పచ్చడి అని కూడా అంటూ ఉంటారు కొంతమంది. దీంట్లో పచ్చడికి ఇది బేస్ మాత్రమే, మనం ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తీసుకొని దీనికి కారము, చింతపండు అవన్నీ చేర్చుకొని నూరుకొని మళ్ళీ తాలింపు పెట్టుకోవడం అన్నట్టు. కేవలము ఆకులని మనము నిల్వ ఉంచుకోవడం అన్నట్టు గోంగూర ఆకుల్ని, ఉప్పు తప్ప దీనికి ఏమీ కలపం. ఇలా కొంచెం మెదిగినట్టు అయినప్పుడు తీసేసుకుంటూ ఉండొచ్చు. కొంచెం కొంచెంగా వేసి దంచి మేము మొత్తం దంచి పక్కన పెట్టుకున్నాము. ఇది ఒక 4-5 రోజులు అయిన తర్వాత కొంచెం మెత్తబడింది అన్నట్టు దాన్ని పైకి కిందికి కలుపుతుంటే. ఇది తెల్ల గోంగూర కాబట్టి పులుపు ఏమీ ఉండదు. కాబట్టి మనం ఎప్పుడు పచ్చడి చేసుకున్నా దీనికి చింతపండుని చేర్చుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా చేసుకొని మొత్తం ఆకుల్ని దంచి పెట్టుకున్నాము. మా చిన్నతనంలో అయితే ఎక్కువ ఎక్కువ చేసి చాలా అంటే 10 పెద్ద పొడవాటి జాడీ నిండా పెట్టేవాళ్ళు. అప్పుడు కేజీలు లెక్క కాకుండా ఆకులు కట్లు అనేవాళ్ళు, 10 కట్లు 15 కట్లు అనేవాళ్ళు. పొలాల దగ్గర గట్ల మీద పెట్టేవాళ్ళు గోంగూరని. బాగా ముదిరిన తర్వాత తీసేసి ఇలా పచ్చడి చేసి పెట్టుకునేవాళ్ళు. వ్యవసాయ పనులు ఉన్నప్పుడు మధ్యలో కూరగాయలు అవి దొరకక లేకపోతే టైం ఉండక ఈ పచ్చడిని నూరి పెట్టుకునేవాళ్ళు. ఇలా చేసిన గోంగూరని బాటిల్లో కానీ జాడీల్లో కానీ పెట్టుకోవచ్చు. నేను ఒక చిన్న జాడీ తీసుకొచ్చుకున్నాను, ఆ జాడీలో పెడుతున్నాను. ఇలా పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు గోంగూరని వాడుకోవచ్చు.
ఒకప్పుడైతే ఎక్కువ ఇలా పెద్ద పెద్ద జాడీలు పెద్ద పెద్దగా ఉండేవి, రకరకాల పచ్చళ్ళు పెట్టేవాళ్ళు. ఇప్పుడు మనం ఎప్పటికప్పుడే కొంచెం కొంచెమే చేసుకుంటున్నాము. అప్పట్లో వ్యవసాయ పనులు ఉన్న వాళ్ళకి సంవత్సరంలో ఒకసారి పచ్చళ్ళు చేసి పెట్టుకుంటే వాళ్ళు వ్యవసాయ పనుల్లో ఉన్నప్పుడు కూరలు అవి చేసేంత టైము లేక ఉదయం త్వరగా పొలాలకు వెళ్ళిపోయినప్పుడు పచ్చళ్ళు, పెరుగు, మజ్జిగ ఇవి ఉంటాయి కాబట్టి పచ్చళ్ళు పెట్టుకొని పొలానికి వెళ్ళేవాళ్ళు. మా చిన్నతనంలో మాత్రం మాకు బాగా ఇవన్నీ ఉండేవి. నాకు అవన్నీ చిన్ననాటి జ్ఞాపకాలు అవన్నీ గుర్తు చేసుకుంటూ ఇవి చేస్తూ ఉంటే నాకు మాత్రం చాలా ఆనందంగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఒకప్పుడు మనం ఇంట్లో మన పెద్దవాళ్ళు చేసింది కదండి, ఇలా జాడీల్లో పెట్టడము, ఆ మెట్టు బల్లలాగా ఉంచి దాని మీద జాడీలు పెట్టడము, ఆ జాడీలో వేసిన తర్వాత పైన నుండి ఒక కాటన్ క్లాత్ కట్టేవాళ్ళు. నేనైతే ఒక కర్చీఫ్ ఉంటే అది కడుతున్నాను. అది పైన దుమ్ము ధూళి ఆ మూత గ్యాప్లో నుండి పోకుండా, అలాగే తేమ కూడా లోపల ఉండేటట్టు ఇలా కట్టేసి పెట్టుకునేవాళ్ళు. నేను దీనికి కట్టేసి పెట్టాను. కొంచెము దాంట్లో పెట్టంగా మిగిలింది పక్కన పెట్టుకున్నాను. నేను అది కొంచెము ఎండుమిరపకాయలు వేసి చట్నీ చేసుకుందామని. ఇలా గోంగూరని సంవత్సరం మొత్తం నిల్వ ఉంచుకునే ప్రాసెస్ అండి ఇదే. దీన్నే ఉప్పు గోంగూర అంటారు. ఈ ఉప్పు గోంగూర ఎప్పుడంటే అప్పుడు మనము తీసి వాడుకుంటూ ఉండొచ్చు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు.